దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా
ఉన్నారు.
చూడు, అదే కాక మాకు అయినా మరది గారు ఉన్నారు. మా మరది అయిన హిరణ్యాక్షుడు, నా భర్త అయిన హిరణ్యకశ్యపుడు, ఆనాడు అయిన దుర్మార్గుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అయినా అతని బాధలు పెడుతూ ఉంటే అతనికి ఎదురు నిలిచి అయినా పోరాడలేక శూకరము అనగా పంది అవతారం లోపల వచ్చి మా యొక్క మరది గారిని వధించినటువంటి వాడు ఆ యొక్క దుర్మార్గుడు.
హిరణ్యాక్షుడు. వచ్చి ఎవలవా?
అందు గురించి అతనే శ్రీమన్నారాయణుడట.
ఓహో, శ్రీమహావిష్ణువు అంటే మీ మరిది చచ్చిపోయిండు.
అవును,
అయ్యో పాపం, ఒక్కడనే భర్తున్నాడు.
నా భర్త ఒక్కడే.
ఆహా, అంటే అతనంటే మీ పగన్నట్టావు.
పగే మాకు.
వలన తల్లి,
శ్రీ మహావిష్ణువు అంటే మా యొక్క రాక్షసులకే పగ.
అలన తల్లి, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
అవును, అంతఃపురానికి వెళుతున్నాను.
వెళ్ళి రండమ్మా.
పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా,
పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా,
పతియే దైవము పతియే భాగ్యము, పతియే దైవము పతియే భాగ్యము, పతి పద సేవయే పరమ పావనము, పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా.
పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా.
పసుపు కుంకుమలు పనతుల గంధము, పసుపు కుంకుమలు పనతుల గంధము, ఇళ్ళలో దైవం మును మెలచిన మన పతియే దైవము పతియే భాగ్యము, పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా.
ప్రహస్త, ఈ యొక్క సభలోన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జనబృందములు అందరూ వగైరా సభ లోపల కూర్చున్నటువంటి వారు కదా.
మహాప్రభు, ఈ సభలోన బ్రాహ్మణ క్షత్రియ అందరు కూర్చుని ఉన్నవాళ్ళే కదా.
మనకు కామదాన పటేళ్ళు కూడా కూర్చున్నారా?
మన యొక్క పటేలు కూడా ఒకవేళ కూర్చుని ఉన్నవాళ్ళే కదా.
మనం ఎన్ని ఆటలకు సెలవు ఇచ్చారు నాయన?
మూడు ఆటలు ఆడమని. ఎందుకంటే ఈ యొక్క నారాయణపూర్ గ్రామం లోపల ఇంటికి 1500 రూపాయలు బహుమానం ఇచ్చి ఇంకా పటేలు మహాప్రభులే విజయీ భవాను.
శ్రీ విఘ్నేశ్వర నీకు దండము నావాకులు శుద్ధి చేయునలినములే సేవకుడను నీ పదముల పాపంబుల దళతు నిన్ను బలిరే గణేశ.
మహాప్రభు,
సభ సత్వంగ లక్షణ బరులై అందరూ సందుబడిక సభ లోపల కూర్చున్నటువంటి వారే కదా.
అందరు కూర్చొని ఉన్నవాళ్ళే కదా,
మేము తిరునాట్యములు బయలు వెళుతున్నటువంటి వారు.
వెళ్ళండి స్వామి. మహాప్రభు,
నిష్ఠానుగరిష్ఠులయ్యి సభ లోపల కూర్చున్నటువంటి వారలే కదా.
అయ్యా, అందరు కూర్చొని ఉన్నవాళ్ళే కదా, మీ యొక్క రాక గురించి చూస్తున్నారు స్వామి, వెళ్ళండి కదా.
మరి మహారాజా శ్రీ సకల శాస్త్రములను ప్రవీణ్యత గాంచినటువంటి మరి గురువుగారైన వెంకటాచార్యులు కూడా కూర్చున్నారు అయ్యగారు.
ఆహా ఆహా, వెంకటేశ్వరుడు కూడా ఒకవేళ కూర్చొని ఉన్నవాళ్ళే కదా, వెళ్ళండి స్వామి.
రాక్షస మహా రాధా
కోపం అనేది కోపం కాదు, లోపల పెట్టున్నది. కోపం అనేది కోపం కాదు, లోపల పెట్టున్నది.
కోపమంటే ఇది కోపం కాదు, లోపల
ఈ కుల పాపడు లేకపోతే తప్పకుండా.
అంటే
అరే నన్ను ఇడుసు, అరే నన్ను ఇడుసు, అరే నన్ను ఇడుసురా.
నిన్ను ఎవరు పట్టిర్రు?
అత్తండ్ర కోపం, నీ అమ్మ కోపం చల్లకుండా.
కోపమా? కోపం ఎందుకు వస్తుంది?
అరే నన్ను ఇడుసు, నీకెట్లా వస్తుందిరా?
ఎట్లా వస్తుంది కోపం? నాకా?
ఆహా
నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే పళ్ళు పటపట కొరుకుతా, కళ్ళు ఎర్రగా చేస్తా, అగో అట్లా వస్తుంది నా కోపం.
కొరికి. ఆహా అరే కన్ను పడబడ కొరుకు, కన్ను ఎర్ర చేసుడు, అది ఏమనుకుంటున్నావురా?
ఏంటిది ధనుర్వాయు రోగమా?
అది ధనుర్వాయు రోగం రా.
అంటే ప్రపంచంలో ఉన్నదా ఇది ఎక్కడన్నా?
అరే కోపం గట్ట రాదురా నాకు.
నీకెట్లా వస్తుంది?
నాకా ఎందుకంటే పొద్దుకంగా ఓ తబడి సిక్కులైనా మంచిదే, సోడైనా మంచిదే, బొబ్బర్లైనా మంచిదే, అనువులైనా మంచిదే.
అన్ని మిక్సీ చేస్తావు,
అవన్నీ తీసుకొస్తా, కుండలు పోస్తా, నీళ్లు పోస్తా, పొయ్యి మీద పెడతారా, గుడుగుడు శబ్దం పడతాయి.
పోస్తావు పోస్తావు, ఉడకబెడతావు, పొయ్యి మీద పెట్టి ఉడకబెడతావు.
ఇంత ఉబ్బుతాయి రక ఉడికి, దాంట్లో ఉప్పు కారం వేసి పుటమేస్తారు ఇక. అంటే మర్ర పోస్తా, మర్ర పోసి నేను మంచిగా పుటమేస్తారా, బుక్కుతా మంచిగా.
మర్రవుతావు. పుటం అంటే మొత్తం అన్ని తింటావు.
అవన్నీ బుక్కుతా. బుక్కిన తర్వాత 4 గంటలకు నా కోపం తయారవుతుంది ఇక.
4 గంటలకు రాత్రి తెల్లందాక వంటావు.
పండుకుంటా. పండుకున్న తర్వాత తెల్లారంక వంట కదా, తెల్లారంగా నాకు 4 గంటలకు తయారవుతుంది. తయారై సాయిబు తొందరగా లేమంటది. కొద్దిగా వంటే తెల్లారలేదని నేనంటా. నా మాట అనేది సాయిబు తొందరగా లేదంటది. లోట నీళ్లు పట్టుకుంటా పొలాలకి వెళ్ళి పోతే నా కోపం చూపడుతుంది. అంటే అరే ఏం కోపం అనుకుంటానవరా, నా దెబ్బ కెరక నీ ముక్కు కెరక, కుయ్య కుయ్యలు బర్ర బర్రలు నాలుగు తుపాకులు నల్లి కదుడు జిజ్జల తొడుగు పోతాయి రా నాది.
ఏంటిది అది? మంచిది బిడ్డ.
అసలు కోపం నాది, అక్కడికి పోతుంది నా కోపం.
ఆహా, అయితే ఇప్పుడు అటువంటి కోపం కాదు, వేరే కోపం.
ఇప్పుడు అచ్చుడు దెబ్బలు వేరే కోపం అంట తెలుసుకుందాం.
అరే ఆ కోపం దారా ఇది.
కాదు కాదు కాదు, తెలుసుకో కాదా వస్తుంది.
కాదంటవా? అయ్యా మహాప్రభు, మహాప్రభు, మహారాజా.
జై శంబర!
అయ్యా అయ్యా
ఏమిరా మరి మా యొక్క పేరును మా యొక్క గ్రామనామత్వం నీతో వినచేయమందువా?
అయ్యా చెప్పరు స్వామి.
చెప్తాను వినండి.
అయ్యా
సైన్యములు కూడా చెల్ల చెదరగొట్టినటువంటి అరవీర భయంకరం ధను.
అయ్యా అయ్యా, కింద కోపం ఎందుకే? నీ పేరు చెప్పండి అమ్మతోడు అగ్గి బొగ్గులా, ఎందుకంటే బొగ్గుమంటున్నవా? అయ్యా
పరమనీశ్వర
ఏ అసలు నీ పేరే మీరు ఒకటి చెప్పరాదే.
దితికల్ప సంజ్ఞాసురము కశ్యప ప్రజాపతి పుత్రుడను మా యొక్క నామర్థమైన హిరణ్య కశ్యపుడు అంటారు.
ఆహా. ఓహో, హిరణ్యకశ్యపుడు. అయ్యా, ఇంకా అది కాక నీ వృత్తాంతమే రీతులు చెప్పండి స్వామి.
మరి మా యొక్క సవిస్తారములు ఇంకా చెప్పమందువా?
చెప్పరా స్వామి, చెప్పండి అయ్యా.
చెప్తాను వినండి.
అయ్యా.
మేము నడుస్తుంటే రథ గజ తురగ కార్బల సైన్యములు మరి శత్రు సైన్యముల చేత మా యొక్క మహేంద్రగిరి పట్టణమును పరిపాలిస్తున్నటువంటి వాడు.
తురగా. అవునయ్యా, నీ అవతరం ఎందుకు పోయా, నువ్వు ఎప్పుడెందుకు పోయా? నీ యొక్క నడక చూస్తే నాకు అర్థమవుతుంది. మీ యొక్క నగరం పేరు పేరు అంటివి?
మహేంద్రగిరి పట్టణమును అంటారు.
ఓహో, మహేంద్రపురి పట్టణము. అయ్యా, మహేంద్రపురి పట్టణం లోపల నీ పేరు చెప్తే ఈ యొక్క దిగ్దేశాలే గడగడ వణుకుతున్నాయి స్వామి. ఈ మాట నిజమేనయ్యా, నేను విన్నాను స్వామి. అదిగక నీ భార్య పేరేం పేరు ఒకటి చెప్పండి స్వామి.
ఇంకా చెప్పమందువా?
చెప్పండి అయ్యా.
రాయ్
అయ్యా
ఈ ప్రపంచములో భూలోక భూలోక నాగలోక తపలోక జనాలత సకల లోకములో ఉన్నటువంటి మూర్ఖులందరినీ మా యొక్క గద దండముల చేత వారిని ముక్క ముక్కలుగా చేసినటువంటి వాడిని.
అయ్యా అయ్యా నిజమే స్వామి, నీ పేరు చెప్తే నీ భార్య పేరు చెప్పండి అయ్యా.
మా భార్య పేరైన లీలావతి అంటారు.
ఓహో, లీలావతి దేవి గారు నీ యొక్క భార్య. అయ్యా, నీ పేరు హిరణ్యకశ్యప మహారాజు కదా.
అవును.
చాలా సంతోషము స్వామి. అయ్యా, మరి ఇంత కోపం నీకు ఎందుకు అయ్యా?
ఇంత క్రోధము నీకెందుకు వస్తున్నది అంటున్నావు?
అవునయ్యా, నాకు అర్థమైంది స్వామి. ఎందుకు తెలిసేనా, నువ్వు ఒక్కరివే నీ యొక్క పేరు చెప్పగానే ఈ యొక్క 33 కోట్ల సురదేవతలు అష్టదిక్పాలకులే గజగజ వణుకుతున్నారంటే దీనికి కారణం ఏంటిదో ఉన్నది. ఈ క్రోధానికి కారణం ఏంటిదో చెప్పండి స్వామి.
చూడరా, మా యొక్క తండ్రి అయిన కశ్యప ప్రజాపతి మరి మా యొక్క తల్లి గర్భము లోపల మేమిరువురు జన్మించాము.
ఆహా, జన్మించారు
పెద్దవాడైనా మరి చిన్నవాడైనా హిరణ్యాక్షుడు.
హిరణ్యాక్షుడు.
అందులో పెద్దవాడిని నేను హిరణ్యకశ్యపునను.
అవును స్వామి.
ఒక్కనాటి సమయం లోపల మా యొక్క సహోదరుడు మరి బ్రహ్మచేత వరములు కూడా తెచ్చుకున్నటువంటి వాడు.
ఓహో, మీ తమ్ముడు ఎందుకంటే బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆ యొక్క బ్రహ్మని మెప్పించి వరము తీసుకొని, ఎందుకంటే సావులే కూడా వరం తీసుకుని వచ్చాడు మీ యొక్క తమ్ముడు. ఈ మాటకు నేను ఒప్పుకుంటానయ్యా. మీ తమ్ముడంటే సామాన్యుడు కాదు స్వామి, అతని పేరు హిరణ్యాక్షుడు కదా. అవును స్వామి, అతడంటే ఈ యొక్క త్రిలోకాలని ఎందుకంటే గాలించి దేవతలను ఎట్టిపట్టిన ఈ యొక్క మహానుభావుడు. అలాంటి వాడు మరి ఉన్నాడా ఇప్పుడు? ఎక్కడ పోయింది అయ్యా? అర్థం.
ఆనాటి సమయం లోపల మరి బ్రహ్మచేత వరములు తెచ్చుకున్నటువంటి వాడు కదా.
అవును స్వామి,
మరి నా యొక్క సహోదరుడు ఎవరు కూడా జయించేటువంటి వారు లేరు కదా అని అప్పుడు ఈ యొక్క భూమిని చాపగా చుట్టుతున్నటువంటి వాడు.
లేరు. అంటే భూమిని చాపరీతిగా చుడతాడు. అబ్బబ్బబ్బ, అంత బలాఢ్యుడు అయిందయ్యా.
అవునరా. మరి యొక్క భూమిని చాపగా చుట్టే సమయం లోపల సురులైన దేవతలైన దేవతల దేవతలు మా యొక్క తమ్ముని ప్రాణములకు దిగులు చెంది పుగులు పడ్డటువంటి వారు.
కాదా మరి?
ఈ లోకము లోపల సుర 33 కోట్ల సుర దేవతలందరూ కలిసి వెళ్ళి వైకుంఠాధిపతి అయిన విష్ణువుకు మొరబెట్టి ఉన్నారు.
వెళ్ళి పెట్టుకోరా
ఓహో విష్ణుదేవ, ఎవరో దుష్టరాక్షసుడు వచ్చి లోకమును కూడా జయించి ఈ భూమిని మరి వాడు చాపగా చుట్టుతున్నటువంటి వాడు. వారిని జయించబడినట్టు ఎవరి తరము కాదు, ఎవరి వశము కాదు కదా అని భూదేవి వెళ్ళి విష్ణువు మొరబెట్టుకున్నది.
అని. ఓహో, భూదేవి 33 కోట్ల సర్వ దేవతలు వీళ్ళందరూ వెళ్ళి ఎందుకంటే శ్రీ మహావిష్ణువు మొరబెట్టుకున్నారు. మొరబెట్టుకున్న తర్వాత ఆ శ్రీ మహావిష్ణువు
మొరబెట్టుకునే సమయం లోపల అప్పుడు భూదేవి శ్రీమన్నారాయణ, మరి నీవు లేకపోతే ఈ ప్రపంచము లేదు, నిలచుండటానికి నీడలేదు కదా. మరి పక్షులైనా పన్నగములైనా 84 లక్షల జీవజంతులకు నిలచుండటానికి ఈ ప్రపంచం పైన మరి వానికి సూది మనమెంత స్థలము లేదు.
స్థలం లేదు
అప్పుడు మిమ్మల్ని నేను ఏమాత్రమైనా కాపాడుతానని భూదేవికి అభయం ఇచ్చాడు విష్ణువు.
అని విష్ణు
ఎప్పుడైతే అభయం ఇచ్చాడో చాపగా చుట్టుతున్నటువంటి నా యొక్క తమ్మునికి ఎదురు నిలిచాడు. వారు ఎదురు నిలిచి విష్ణునారాయణుడు అనే రూపమును పడమర్చి శూకర రూపమును దాల్చి నా సహోదరుని చంపివేశాడు.
పొడమార్చి అంటే సూకరం అంటే పంది, పంది రూపమెత్తి యొక్క శ్రీ మహావిష్ణు మీ యొక్క తమ్ముడిని కోరల చేత చీల్చి పారేసిండు.
అవును.
మరి చంపడానివయ్యా?
కాదా? ఈ యొక్క భూమిపైన ఎంతో మంది మానవులే కాదు, పక్షులు, జంతువులు, క్రిమి కీటకాదులు ఎంతో మంది ఒక భూమిపైన బ్రతుకుతున్నవి.
శంభర, అందుకనే నా యొక్క సహోదరునికైనా వారు ఎదురు నిల్చుండి యుద్ధములు చేయలేక పిరికి పందలాగా ఒక పది రూపము వచ్చి నా యొక్క అరజులు తుంచినటువంటి దుష్టుడు.
అయ్యా.
అందుకే వాడు ఎక్కడ ఉన్నాడో, ఏ లోకమందు ఉన్నాడో, మా యొక్క హస్తములకు దొరికిన వారిని ముక్క ముక్కలుగా చేసి నచ్చిమచ్చ చేసినటువంటి వీర పరాక్రముండను.
ఓ
అందుకే విష్ణు అంటే నాకు పగ.
స్వామి, మీ తమ్ముడిని ఎందుకంటే దుర్మార్గమైన పనులు చేసిండు కాబట్టి మీ తమ్ముడిని శ్రీ మహావిష్ణు ఆ యొక్క పంది రూపం అయితే చంపిండు కాబట్టి నువ్వెందుకు అయ్యా మీ తమ్ముడు చేసినట్టు నువ్వు చేస్తావు?
ఎవర్రా వాడు పెద్ద
శ్రీ మహావిష్ణు అంటే సామాన్యుడు కాదు స్వామి, లోకాల కర్త అతడు ఒక దేవుడు స్వామి.
ప్రాణం తీసి వస్తాను.
అయ్యా
శంబర కుంభినుల దురగదు కదా జమారియు నన్ను చూసి నెటకోపారే. ఒరేయ్, సర్వలోకములు కూడా తిరిగి వచ్చి ఉన్నాను.
అయ్యా, అవునయ్యా,
ఎక్కడ కూడా యొక్క దుర్మార్గుడు మా నేత్రములకు వాడు అగుపడలే.
ఎందుకు అవుపడతాడా అయ్యా?
ఎక్కడనైనా నీకు కాంపించాడా?
నీకు అవుపడింది నాకెలాగ అవుపడతాడయ్యా? నిన్ను వదిలి నేను ఎక్కడికన్నా పోతానే ఈ యొక్క మహేంద్ర నగర్ లోపల కడపకాల, ఎందుకంటే పడి సస్తర కుక్క రీతిగా నాకెట్లా అవుపడతాడయ్యా?
దేవతలకు దేవుడను నేనే, రాక్షసులకు అధినాయకుడు నేనే.
ఆహా, నీవే
ఈ ప్రపంచమంతటికి మరి అధినాయకుడైనటువంటి వాడు నేనే. ఎవరే కాని వారి నామత్యము తీస్తాడో ముక్కులను ముక్కలుగా చేస్తాను దుర్మార్గుడు.
స్వామి. ఒక మాటనయ్యా, ఆ యొక్క శ్రీ మహావిష్ణుతో నువ్వు వైరం పెట్టుకోకు స్వామి.
నేనా?
అద్దు స్వామి, గొప్ప లోకాల కర్తట స్వామి, నీకు నాకు అందరికీ ప్రపంచానికి స్వామి.
ఎవరి వారికి గొప్ప? ఎవరిని పెంపు చేస్తున్నావు? దుర్మార్గుడా!
అయ్యా
మాటి మాటికి వారిని గొప్ప చేస్తున్నామంటే వారితో పాటు నీ ప్రాణమును కూడా తీస్తాను. ఎవరైనా కానీ మా రామచంద్రుడు చేయాలి, మమ్మల్ని పట్టి కొలవాలి.
అయ్యా
దేవతలకే దేవుందరు నేను, నాకన్నా గొప్పవాడు రావారా దేవుడు.
స్వామి, నేను అన్నవాడు ఎందుకంటే ప్రపంచంలో ఎవరు భక్తులు అయ్యా. కాబట్టి రాజరాజ వినుమా కోపము రానయ్యకు కనుమా, రాజరాజ వినుమా కోపము.
జగవంతునకు విష్ణుదేవుడు శివర పడబోకు రాజా, శివర పడబోకు. స్వామి, శ్రీ మహావిష్ణు అంటే ఒక తేజవంతుడు స్వామి. అతన్ని మించువారి యొక్క త్రిమూర్తులు కాదయ్యా, 33 కోట్ల సురదేవతలు కాదు, అష్ట దిక్పాలకులు కాదు, రాక్షసులు కాదు, అతన్ని మించువారు ఎవరు కాదు స్వామి. అతనితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బ్రతకరట. కాబట్టి అతనితో వైరవర్గం నీకు ఎందుకయ్యా?
అంటే అతనికి ఎదురు తిరిగినటువంటి వారు
బ్రతకరు స్వామి.
అంటే చాలా గొప్పవాడా?
గొప్పవాడయ్యా, నీకు కాదయ్యా, మన రాక్షస కులమే కాదు.
నాకన్నా గొప్పవాడా? ఎవర్రా వాడు నాకు దేవుడా? సకల లోకములు తిరిగి వచ్చాను. లోకంలో కూడా దుర్మార్గులు నాకు భయపాత్రలు చెంది వారు పిరికి పందలుగా ఎక్కడో భయపడినటువంటి వారు. ఎవర్రా నాకు అట్లు ఈ ప్రపంచములకే పాలకర్తలు నేను వాడా నాకు దేవుడు.
స్వామి అని నువ్వు నీ గొప్ప నువ్వు అనుకుంటున్నావు. నిన్ను దృష్టానికి ఎవరన్నా తెలిసేనా?
ఎవర్రా వాడు?
నిన్ను
ఎవర్రా నన్ను తుంచేవాడు? ఎవర్రా నన్ను తుంచేది?
ఇంకేం పీక్కుంటావో పీక్కోయ్యా. ఈ పీకు
చెప్పే మాట ఏదో చక్కగా చెప్పు, లేకపోతే పుచ్చ లేచిపోతుంది నా లుచ్చ నా కొడుక.
నిన్ను
నన్ను ఎవర్రా తుంచేది? నన్ను ఎవర్రా తుంచేది లోకంలో?
ఎందుకో తెలిసేనా? 33 కోట్ల సుర దేవతలు నీ సావు గురించి చూస్తారట. ఈ కశ్యపుడు మనల్ని అష్ట కష్టాలు పెడతాడు కదా, తమ్ముడు చచ్చినట్టు అతడెట్లా వస్తాడని నీ సావు గురించి గుసగుసలాడతారు స్వామి అని.
నన్ను దుంచుదామని దేవాల దేవతలు స్వర్గపురి పట్టణము లోపల ప్రయత్నములు చేస్తున్నటువంటి వారు కదా.
అవును స్వామి, దేవతలంతా కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని నీ సావు గురించి ఏ రీతిగా వస్తారని అందరూ, ఎందుకంటే ముచ్చట్లు పెట్టుకుంటారు స్వామి.
గుసగుసలు పెడుతున్నారు.
అవునయ్యా,
నాలాంటి వాడిని నన్ను బ్రతకనివ్వకూడదని మాయోపాయములు చేస్తున్నారా?
చేస్తారయ్యా.
అయ్యా,
భూలోకము, భూలోకము, నాగలోకము, సకల లోకములు కూడా తిరిగి వచ్చిన మా నేత్రములకే వాడు అగుపడలేదురా.
భువర్లోకము, నాగలోకము.
అందరూ కలిసి అందరూ ఎవరురా? దేవతలకు అధినాయకుడైనా దేవేంద్రుడు వాడే కదరా.
అవునయ్యా,
వాడు వలగ ఈ మాటలు నువ్వు అన్నిటికీ మరి ఎక్కడ నువ్వు విన్నావు?
అవునయ్యా.
ఇంకా ఎవరు విన్నారు?
స్వామి, ఈ మాట నాకు ఎలా తెలిసిందో తెలిసేనా? నారదుండు వచ్చి వేగని నాకు చెప్పెనయ్యా, నారదుండు వచ్చి వేగని తారక పొరలను తుల్చబోకుని స్వామి లొంగినాడు స్వామి లొంగినాడు. మహాప్రభు, త్రిలోకాల సంచరించే బ్రహ్మ మానస కుమారుడైన నారదుడు వచ్చి మీ యొక్క మహారాజును వారి యొక్క తమ్ముడు దుర్మార్గమైన పనులు చేస్తే అతను చచ్చిపోయిండు. అతని ఇతను చేయకను మంచి మార్గంలో మెదులుమాను, ఇతడు బ్రతుకుతాడు.
అవును,
ఒకవేళ తమ్ముడు రీతిగానే మెదిలిండు అనుకో ఇతడు కూడా చస్తాడు అని ఆ యొక్క నారదుడిని చెప్పిండు స్వామి.
నారదుడు చెప్పుకోగా నువ్వు విన్నావు అంతే కదా?
అవునయ్యా, నువ్వు లేని సమయాన్ని ఆ నారదుడు నాకు చెప్పాడు కాబట్టి ఆ మాట నీతో చెప్తున్నా. అయ్యా,
నారదుడు వచ్చి నీకు చెప్పుగా నువ్వు విన్నావు కదరా.
అయ్యా
ఎక్కడ ఉన్నారు ఆ నారదుడు? వారు ఎక్కడ ఉన్నారో మర్యాదగా మాకు చూయిస్తావో చూయించలేవా?
అయ్యా, నన్ను చంపితే నీకేమవుతుంది? నన్ను కొడితే కుక్కలు కొట్టినట్టు.
నారదుడు ఎక్కడ ఉన్నారో వారి జుట్టు పట్టుకొని నేర్చుకుంటారా?
ఎక్కడున్నాడు మరి? ఏడికని పోవాలి?
ఎక్కడ ఉన్నాడు వారు? ఎక్కడ ఉన్నారు నారదుడు?
అయ్యా.